Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వం అయితే మేనిఫెస్టో అయితే విడుదల చేస్తున్నారు. అయితే ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా వీటికి సంబంధించి భారీగా అయితే పెంచబోతున్నారండి. అయితే వీటికి సంబంధించి మనకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సంబంధించి వైసీపీ గవర్నమెంట్ అయితే మేనిఫెస్టో అయితే విడుదల చేస్తున్నారు. అయితే ఈ మేనిఫెస్టోలో మనకేంటంటే ముఖ్యంగా అమ్మఒడి పథకానికి సంబంధించి, వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి, డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అలాగే రైతు భరోసాకి సంబంధించి, గ్యాస్ సిలిండర్కి సంబంధించి అయితే శుభవార్త చెప్పబోతున్నారు. అయితే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే వేస్తారండి. ఈ పదిహేను వేల రూపాయల్లో మనకు రెండు వేల రూపాయలు టాయిలెట్ ఫండ్ అంటే పాఠశాలకు సంబంధించినటువంటి వారికి సంబంధించి రెండు వేల రూపాయలు కట్ చేసుకొని మిగిలిన పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలు అయితే వేస్తారు. ఇప్పుడు మనకు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి మనకి ఏంటంటే ఇరవై వేల రూపాయల వరకు అయితే పెంచబోతున్నారు. అలాగే మనకు ఏంటంటే నెక్స్ట్ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకేంటంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే మనకు ఇప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని మనకేంటంటే టోటల్గా మనకు ఇరవై ఐదు వేల రూపాయల వరకే చేసే విధంగా అయితే మనకు ఈ మేనిఫెస్టోలో అయితే ఇచ్చే యోచనలు అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా కింద రైతు భరోసా కింద ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో సో వీళ్ళందరికీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి టోటల్గా ఒక సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తున్నారు. అయితే ఈ రైతు భరోసా సంబంధించి మనకేంటంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు కాబట్టి ఈ ఏడు వేల ఐదు వందలు ఇప్పుడు మనకేంటంటే ఇరవై ఐదు వేలుగా అయితే మనకు ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా ఏంటంటే మనకు రీసెంట్గా మనకు తెలంగాణలో కూడా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు కాబట్టి మనకు ఏపీలో కూడా ఈ సిలిండర్లకు సంబంధించినటువంటి సెంటిమెంట్ని అమలు చేసే యోచనలు అయితే వైసీపీ ప్రభుత్వం ఉన్నట్టుగా మనకైతే అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా రుణమాఫీ డబ్బులు కూడా మనకేంటంటే ఈసారి ఎక్కువ పెం పెంచి యోచనలు అయితే వైసీపీ గవర్నమెంట్ అయితే అడుగులు అయితే వేస్తున్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇదండి మనకి ఈ విధంగా మేనిఫెస్టో అనేది రూపొందించి మరికొద్ది సేపట్లో విడుదల చేయబోతున్నారండి వైసీపీ ప్రభుత్వము. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే మేనిఫెస్టో విడుదల చేసిన వెంటనే మీకు మరొక వీడియో చేసి తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ వచ్చినా కానీ వెంటనే మీకు ప్రతి ఒక్కటి ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.